బలరామ నరసయ్యో బలరామ నరసయ్యో బంగారితో.
అరే ఇలా తాతకు బియ్యం ఇచ్చుకుంటున్నాం, సప్పుడేక తాగి తినిపో ఒర్రకిడ పిసపిస.
సరే సరే వర్రా.
నీ గుంసుడు గత్తర్రాను, ఏం గుంతున్నావు అప్పనుడు తినుకుంటా?
అన్ని మెత్తడి మొక్కలే నాకు మంచిగా కూర.
లేత్తవైగా
లేతక్క లేకపోతే తినోడునా తాత ఆత్మ శాంతి.
మెల్లగా మెల్లగా ఆ గంతే పాటు ఆ బిచ్చగాలన్న నయం అంగి పాయింట్ ఇంత మంచిగా వేసుకుంటారు.
మెల్లగా మెల్లగానే
అగో మళ్ళీ ఎందుకు అంగుతున్నావురా, సేత కడకపో.
కట్టుకుంటే దండం పెట్టని.
తాత నీ దినాలు నాకు కూడా పెట్టలేదు తాత.
ఇన్సావు గాను మందిలో మానం తీయబట్టే కదా, వెనకటి ముచ్చట్లను తవ్వబట్టే. అన్న అన్న రాని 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 ఇన్ని వేసుకోపోండి, కొంత బయట పడేయండి, పక్కకు పడేయండి.
ఆగర్రే నన్ను ఉటకోర్రే, బాధలు చెప్పని.
ఇన్సావు గాను.
ఈ స్వతంత్ర భారతదేశంలో నా బాధలు చెప్పుకోవద్దా?
ఒరి నీ బాధల పెళ్ళ ముండబోయా.